హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను ఇంట్లో బొంతకోడి చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. మా వారైతే తీసుకుని వచ్చారు. ఎలా చేస్తున్నానో ప్రాసెస్ అయితే చెప్పేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా అవి కూడా వేసేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఆనియన్స్ని అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని అందులోనే పసుపు, కారం, చికెన్ మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయితే రానివ్వాలండి. ఇది మామూలు పాన్లో వండితే మంచిగా కుక్ అవ్వదండి, గట్టిగా ఉంటుంది, చాలాసేపు పట్టేస్తుంది. కుక్కర్లో వండుకుంటే చాలా తొందరగా అయిపోతుందండి. అందుకే నేను కుక్కర్లో వండాను. విజిల్ అయితే అయిపోయిందండి. మూత తీసిన తర్వాత కొన్ని వాటర్ అయితే ఉన్నాయి, అవి అయితే దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ అయితే వెలిగించుకొని స్టవ్ వెలిగించి కొంచెం గరం మసాలా ఉంటే మీ దగ్గర వేసుకోండి. నేను ఇంట్లో చేసిన మసాలా వేసుకున్నాను. వాటర్ అన్నీ దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.